నామానికి స్తుతి కలుగును గాక. దేవుని బిడ్డలారా, అనుదిన ప్రార్థన దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కృపను బట్టి మరొకసారి ఆయన సన్నిధిలో మనమందరం కూడా చేరి ప్రభు నామాన్ని స్తుతించడానికి దేవుడు ఇచ్చినటువంటి మంచి తరుణం కొరకై దేవునికి స్తోత్రం చెల్లిస్తూ చిన్న ప్రార్థన చేసుకొని అనుదిన ప్రార్థనను మనం ప్రారంభించుకుందాం. స్తోత్రం తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు దేవా. ఈ రాత్రికాల సమయంలో ఇజ్రాయేలు జయ స్తోత్రముల మీద ఆసీనుడైనటువంటి దేవ, మా స్తుతులు మీరు అంగీకరించండి, మీ ఆత్మ కార్యం జరిగించండి. నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. సకల పొంచి ఉన్న చీకటి దురాత్మ అంధకార దయ్యపు ప్రేతాత్మ శక్తులను మీరు మాకు ఇచ్చిన అధికారమును బట్టి యేసుక్రీస్తు నామములో గద్దిస్తూ బంధిస్తూ ఉన్నా. మీ ప్రసన్నత మా మీద కుమ్మరించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసు నామమును ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. ఫ్లైట్ మోడ్లో పెట్టేద్దాం. మెల్లగా ఫ్లైట్ మోడ్లో పెట్టేసి. దేవునికి స్తోత్రం. ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసిపోయినాను. ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసిపోయినాను. ఎంతో సుందరుడమ్మ తాను. ధవలవర్ణుడు రత్నవర్ణుండు నా ప్రియుడు, ధవలవర్ణుడు రత్నవర్ణుండు నా ప్రియుడు. అవని పదివేలందు అతి శ్రేష్ఠుడాతండు, అవని పదివేలందు
అతి శ్రేష్ఠుడాతండు. ధవలవర్ణుడు రత్నవర్ణుడు నా ప్రియుడు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడాతండు.
ఎవరు ఆయన కిలలో
సమరూప పురుషుడు. ఎవరు ఆయన కిలలో సమరూప పురుషుడు.
అవలీలగానతని గుర్తింపగలనమ్మ, అవలీలగానతని గుర్తింపగలనమ్మ.
ఎంతో ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసిపోయినాను, ఎంతో.
కురులు నొక్కులు కలిగి స్పృహ ద్రూపియగు విభుడు,
కురులు నొక్కులు కలిగి సురదూపియగు విభుడు,
మరులు మనసున నింపు మహనీయుడా తండు, మరులు మనసున
మహనీయుడాతడు,
కురులు నొక్కులు కలిగి స్పృహ ద్రూపియగు విభుడు, మరులు మనసున నింపు మహనీయుడా తండు, సిరులు కురిపించేను శ్రీదేవతనయుండు. ఆ
సిరులు కురిపించే శ్రీదేవతనయుడు,
విరభూయు పరలోక శారోను, విరభూయు పరలోక శారోను విరజాజు ఎంతో
ఎంతో సుందరుడమ్మ నేనెంతో మురిసిపోయినాను, ఎంతో సుందరుడమ్మ తాను.
పాలతో కడిగిన
నయనాలు గలవాడు, పాలతో కడిగి నయనాలు గలవాడు,
విలువగు రతనాల వలె పొదిగిన కనులు, విలువగు
రతనాల వలె పొదిగిన కనులు,
పాలతో కడిగిన నయనాలు గలవాడు, విలువగు రతనాల
వలె పొదిగిన కనులు, కలుషము కడిగి కమలాల కనుదోయి,
కలుషము
కడిగి కమలాల కనుదోయి,
విలువైన చూపు సగే వరమేరి తనయుండు, విలువైన చూపు సగే వరమేరి ఎంతో
ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసిపోయినాను, ఎంతో
అతడతి కాంక్షణీయుండు రాయుండు, అతడతి కాంక్ష
నీయుండు రాయుండు.
అతడే నా ప్రియుడు, అతడే నా హితుడు, అతడే
నా ప్రియుడు, అతడే నా హితుడు, అతడతి
కాంక్షణీయుండు రాయుండు, నా ప్రియుడు,
అతడే అతడే నా హితుడు. అతని నోర మధురము మధురము. ఆ, అతని నోర మధురము మధురము.
అతని పలువరుస ముత్యాల సరివరుస,
అతని పలువరుస ముత్యాల సరివరుస.
ఎంతో
నేనెంతో మురిసిపోయినాను, ఎంతో సుందరుడు
తాను.
నేనెంతో మురిసిపోయినాను, ఎంతో సుందరుడమ్మ తాను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. చాలా ఆలస్యమైంది. సో కొద్దిసేపు దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 3వ వచనం చదువుతున్నాను. 5వ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక 3వ వచనం. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమలందు అతిశయ పడుదము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది.
చదవబడిన లేఖన భాగమును దేవుడు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, నా జీవితంలో ఎక్కువగా నేను ప్రేమించినటువంటి లేఖన భాగాలలో ఒకటి ఈ రోమా 5:5. పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయములలో దేవుని ప్రేమ కుమ్మరించబడి ఉన్నది. ఎప్పుడు మన హృదయములలో పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ కుమ్మరించబడుతుంది అంటే, అంతకుముందు కొన్ని సంగతులు చెప్పాడు. అంతేకాదు, యేసు ప్రభు యొక్క రక్షణ ప్రణాళికలోనికి వచ్చినటువంటి మనము ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడినాము అంటాడు పైన. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి యుందము. మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమైతే అందులో నిలిచి ఉండి దేవుణ్ణి మహిమను గూర్చి నిరీక్షణను బట్టి అతిశయపడుచు ఉన్నాం. అంతేకాదు, ఇవన్నీ చెప్పినాడు పైన. మన యొక్క నీతి ఎట్లా జరుగుతున్నది ఏంటండి, మనం యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా నీతిమంతులుగా ఎంచబడిన వారమైనాం అంటాడు. రోమా 4:24లో మన ప్రభు అయిన యేసుక్రీస్తు మృతుల నుండి లేపిన వానియందు విశ్వాసం ఉంచిన మనకు ఏంటండి ఏం జరుగుతుందంట?
22లో ఉంది.
22లో అందుచేత అది నీతిగా ఎంచబడి.
అతనికి నీతిగా
యేసుప్రభు నామమందు విశ్వాసముంచినటువంటి మనము నీతిమంతులంగా తీర్చబడడానికి ఆయన గాచిన రక్తము కారణము అవుతున్నది. ఇవన్నీ చెప్పి చెప్పి ఏమంటున్నంటే, అంతేకాదు అంటే మనం ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడము, కృప ద్వారా రక్షింపబడము, ఇవన్నీ కాదు. మీరు దేవుని ప్రేమ మీ హృదయంలో కుమ్మరించబడాలి అంటే శ్రమల యందు మీరు ఓర్పు కలిగిన వారై ఉండాలి. శ్రమల్లో ఓర్పు కలిగినటువంటి వ్యక్తి కొత్త నిబంధనలు మనకు కనబడుతున్నటువంటి వ్యక్తి ఎవరు చెప్పండి? పాత నిబంధనలు ఉన్నటువంటి శ్రేష్ఠ భక్తుల్లో ఒక ఆయన యోబు. యోబు ఎంతో సహనము గలవాడు అని చెప్తుంది లేఖనం కదా. దయచేసి యాకోబు రాసినటువంటి పత్రికలో యోబును గురించి జ్ఞాపకం చేస్తాడు. 5వ అధ్యాయము 10వ వచనంలో, నా సహోదరులారా,
ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకును ఓర్పునకును.
ఓపికకు ఇప్పుడు చాలామందికి ప్రవక్తలు దేనికి మాదిరి కావాలంటే నేను దావీదులాగా రాజ్యం చేయాలనే దానికి మాదిరిగా తీసుకుంటారు.
ఏంటంటే ఒకడు ఏలియాలాగా రోషం కలిగి మరి జీవించాలి అనే మాదిరి తీసుకోవచ్చు. ఏ ప్రవక్తనైనా నువ్వు మాదిరిగా తీసుకోవాలంటే వారిలో అంతర్గతంగా ఉన్నటువంటి ఒక లక్షణం ఏంటంటే ఓపిక. మోషే ద్వారా దేవుడు తన కార్యాలు జరిగించడానికి 80 సంవత్సరాల టైం పట్టింది. 40 సంవత్సరాలు అప్పుడు పిలిచాడు, 40 సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చాడు, 80 సంవత్సరాలు పరిచర్య ప్రారంభించాడు. ఈ ఎంత ఓపిక కావాలి, ఎంత ఓర్మి కావాలి. మనమైతే అన్ని సంవత్సరాలు ఆగుతామా? 80 ఏళ్ళ దాకా ఇప్పుడు మనం ఓర్పు కలిగి జీవించగలుగుతామా? ఎందుకు దేవుడు ఇంత ప్రార్థనలు చేసినా మా పక్షమున కార్యం జరిగించలేదే అని మనము విశ్వాసహీనులమైపోతాం. అబ్రహాముకు దేవుడు కుమారుని ఇస్తానని చెప్పిన తర్వాత కూడా మరి 20 సంవత్సరాలు దేవుడు ఏం చేసిండు? అబ్రహాముకు 25 సంవత్సరాలు అబ్జర్వేషన్లో పెట్టిండు. ఎంత ఓపిక ఉండాలండి. కేవలం 2 రోజులు 3 రోజులు కాదు ఓపిక, 20 ఏళ్ళు ఒకరికి, 30 ఏళ్ళు ఒకరికి, 80 ఏళ్ళు ఒకరికి. ప్రతి భక్తుని ద్వారా తన కార్యాలు జరిగించడానికన్నా ముందు దేవుడు చూసేటటువంటిది ఏంటంటే ఓర్పు. ఇప్పుడు వాగ్దానాలు స్వతంత్రించుకోవాలంటే మనం ఏం కలిగి ఉండాలి? ఓర్పు కలిగి ఉండాలి. మోషే 80 సంవత్సరాలు ఓర్పు పట్టిండు, దావీదు ఎన్నో సంవత్సరాలు ఓర్పు పట్టిండు, అబ్రహాం 25 సంవత్సరాలు ఓర్మి కలిగి ఉన్నాడు. మరి ఏలియా దేవుని కార్యం కొరకు వర్షము కురియనట్ల ప్రార్థన చేసినాడు 3 సంవత్సరాలు ఆసక్తితో. ఎంత ఓర్పు 3 ఏళ్ళ దాకా. ఈరోజు మనకు సమస్య వచ్చిందంటే తెల్లారి కార్యం జరగాలని చూస్తాం. అయితే నీకు ఓర్పు రావడానికి దేవుడు కొన్ని అనుమతిస్తాడు. ఏంటంటే శ్రమలు అనుమతిస్తాడు. ఏంటండి ఇక్కడ చెప్పిన మాట ఏంది? నా సహోదరుల ప్రభునామమున బోధించిన ప్రవక్తలను, 10వ వచనంలో ఏమన్నాడు యాకోబు 5:10లో? ప్రభునామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమును ఓపికకును మాదిరి. ఈ రెండు విషయాలను మనం మాదిరి తీసుకోవాలి భక్తులను. ఒకటి, శ్రమలు అనుభవించడానికి నాకు మాదిరి ఎవరు అంటే యోబుని తీసుకోవాలి. ఓర్పు కలిగి జీవించాలనే నాకు మాదిరి ఎవరు? మోషేను తీసుకోవాలా, అబ్రహామును తీసుకోవాలా. దేవుని బిడ్డలారా, శ్రమల కొలిమిలోనే మనము అనేక పాఠాలు నేర్చుకుంటాం. శ్రమల కొలిమిలోనే మనము అభిషేకాన్ని పొందుకుంటాం. కొలొస్సీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయములో చాలా పొడుగాటి వచనం, 9, 12 వచనాలు కలిగిన లేఖన భాగంలో ఏమంటాడో తెలుసా? అందుచేత ఈ సంగతి విననాటి నుండి మేమును మీ నిమిత్తం ప్రార్థన చేయటం మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించువారునై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమై జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలననియు ఆనందంతో కూడినటువంటి పూర్ణమైన ఓర్పు దీర్ఘశాంతమును కనుపరచున్నట్లు ఆయన మహిమా శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలననియు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనల్ని పాత్రులుగా చేసినటువంటి తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలననియు దేవుణ్ణి ఎన్ని చెప్పినాడు చూడండి. ఏమంటాడు?
ఆనందంతో కూడిన ఓర్పు, దుఃఖంతో కూడిన ఓర్పు కాదు. అరే నమ్మ నాకు ఏం మంచిగా అయితే లేదు కదా, సరే చూద్దాం సరే చూద్దాం అని దుఃఖంతో కూడినటువంటి ఓర్పు కొందరికి ఉంటుంది. కానీ ఆనందంతో కూడినటువంటి ఓర్పు ఉండాలి. ఈరోజు నేను గత దినాన సాక్ష్యం చెప్పాను, నాకు 16 సంవత్సరాలు అయింది అని నేను కోరుకున్నంత స్థాయిలో నాకు దేవుడు ఏ రీతిగా కూడా మరి పరిస్థితులు సంతోషకరమైన పరిస్థితులు అయితే లేవు. అయినా నాకు నిరీక్షణ ఉన్నది, ఆనందంతోనే నేను జీవించాను ఇన్ని సంవత్సరాలు. అరే మనం రాత్రి పగలు ప్రార్థన చేస్తున్నాం, సువార్త ప్రకటిస్తున్నాం, అయినా అన్యజనులు రక్షింపబడడం లేదు కదా. దేవుని బిడ్డలారా, శ్రమల యందు మనం ఓర్పు కలిగి ఉండాలి. శ్రమల ద్వారా మనము నేర్చుకునే పాఠాలు నేర్చుకోవడానికి సంసిద్ధులమై ఉండాలి. అంతేకాదు, శ్రమ ఓర్పును పుట్టిస్తుందంట. మరి శ్రమలు లేకపోతే ఆ వ్యక్తికి ఓర్పు ఉండదు. మీరు ఎవరికన్నా వెంటనే వాడు హర్ట్ అవుతుండు అనుకో, వెంటనే వాడు చంచల మనసు కూడా అయిపోతుంది, వెంటనే చిరాకు పడుతుండు అనుకో, అప్పుడు మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే ఈ వ్యక్తికి శ్రమలు లేవు కాబట్టి ఓర్పు లేదు, సహనం లేదు. శ్రమలు ఓర్పు ఉండదు అనుకో. మొన్న ఒక రోజు నేను అక్కడ ఒక షాప్లోకి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అందులో పనిచేస్తున్న ఆమెకు చాలా తిట్టాడు ఆయన. ఏం తప్పు చేసిందో తెలియదు. నేను బిల్లు పే చేద్దామని వచ్చిన అక్కడ తిట్టాడు ఆమె. తిడితే కూడా సైలెంట్గా పోయింది ఆమె. ఎందుకమ్మా ఇది విడిచిపెట్టి ఇంకో షాప్లో చేసుకో, ఆయన వాని మాటలు ఏం పడతావా అని నేను అన్నాను. ఇక్కడ పని దొరుకుతలేదండి, చాలా తిరిగి తిరిగి అలసిపోయినా నేను, ఇక్కడ పని దొరుకుతలేదు, ఇక్కడ బెస్ట్ శాలరీ ఉంది, ఇక్కడ పని దొరికింది. చాలా సంవత్సరాలు నేను ఈ పని కొరకు ఎదురు చూశాను కాబట్టి ఎన్ని మాట్లాడినా నాకు ఇప్పుడు ఇక్కడ ఓర్పు అవసరం. అంటే ఆమె ఓర్పు కలిగి ఉండడం గల కారణం ఏంది? అంతకుముందు తన జీవితంలో వచ్చినటువంటి శ్రమలు, అంతకుముందు ఆమె జీవితంలో వచ్చినటువంటి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్. దేవుని బిడ్డలారా, ఇక్కడ శ్రమల యందు నువ్వు ఎప్పుడైతే ఓర్పు కలిగి ఉంటావో, నిరీక్షణ కలిగి ఉంటావో, ఈ శ్రమల ద్వారా నువ్వు పరీక్షలు ఎదుర్కొంటూ ఉంటావో, అప్పుడు నువ్వు అతిశయపడేటటువంటి పరిస్థితి గురించి మాట్లాడుతున్నాడు 4వ వచనంలో. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమల యందు ఎవరున్నారండి? శ్రమల యందు అతిశయపడే ఎవరైతే శ్రమల యందు అతిశయపడతారో, అరే ఎంత అద్భుతంగా దేవుడు నన్ను హింసిస్తున్నాడు, ఎంత అద్భుతంగా దేవుడు నన్ను ఆర్థికంగా ఇబ్బందుల పాలు చేస్తున్నాడు, ఎంత అద్భుతంగా నాకు సంఘ పరంగా అవమానపరుస్తున్నాడు. శ్రమల యందు అతిశయం. చాలా విషయాలు చెప్పాడు. అతిశయపడటం మనకు తగదు, కానీ అతిశయపడవలసి వచ్చునని పౌలు చెప్పిన మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఏ విషయాలు మనం అతిశయపడాలి? ప్రభువునందు అతిశయపడాలి. శ్రమల యందు కూడా మనం అతిశయపడాలి. గర్వకారణంగా ఫీల్ కావాలి. శ్రమలు వస్తాయో, చాలామంది బయట వాళ్ళు మాట్లాడే మాటలు ఏంటంటే, ఈ వ్యక్తి ఏదో తప్పు చేశాడు, ఏ పాపం చేయకపోతే దేవుడు ఇంతగా శ్రమ పెట్టడు. మరి యోబు ఏ తప్పు చేశాడు అంత శ్రమ పెట్టడానికి? పౌలు అన్ని శ్రమలు ఎందుకు, ఆదిమ సంఘానికి అన్ని శ్రమలు ఎందుకంటే మన దగ్గర ఆన్సర్ ఉండదు. మనం తప్పులు చేస్తే దేవుడు శ్రమ పెట్టేవాడు కాదు. మనం ఏదో తప్పు చేసినందుకు దేవుడు మనల్ని వాడుకోకుండా ఉండడం అనేది ఏమీ ఉండదు. అది కేవలం అబద్ధం, కేవలం అసత్యం.
నువ్వు తప్పు చేస్తున్న సందర్భానికో లేకపోతే నువ్వు పాపంలో పడిపోతున్న సందర్భానికో దేవుడు వాడుకునేటటువంటి మూమెంట్కు ఏమాత్రం లింకు లేదు. ఎందుకంటే అదే సమయంలో ఏదైనా తప్పు చేస్తే దేవుడు మనుషులకు తలుగు దెబ్బలతో నేను శిక్షిస్తాను కానీ నా ప్రణాళికల నుంచి బొత్తిగా నిన్ను తొలగించను అంటాడు. దావీదు తప్పు చేయలేదా? ఆయన దేవుడు ఎందుకు వాడుకున్నాడు? ఏంటండి, ప్రతి భక్తుడు ఏలియా సమయంలో తప్పు చేసిన వాడు కనబడతాడు, మోషే తప్పు చేసిన వాడు కనబడతాడు. మోషే షిపోరాను పెళ్లి చేసుకోవడం దేవుని సంకల్పమేనా? మరి చేసుకున్నాడు. అయినా దేవుడు మరి ఎందుకు విడిచిపెట్టలే? వాడుకున్నాడు కదా. ఆ తర్వాతనే గొప్ప కార్యాలు జరిగించాడు కదా. అబ్రహాము మరి ఆగరును చేసుకున్న తర్వాత ఇంకెంతమంది చేసుకున్న తర్వాత గొప్ప కార్యాలు జరిగించాడు కదా. దావీదు మరి ఊరియా విషయంలో చేసిన తప్పు తర్వాత కూడా దేవుడు వాడుకున్నాడు కదా. తప్పు చేయంగానే దేవుడు ప్రణాళిక నుంచి తీసేయడం అనేది ఏముండదు, అబద్ధం అది. మనము తప్పు చేసినందుకు మనకు శ్రమలు రావడం అనేది కాదు. కొన్నిసార్లు మనకు పరిశుద్ధత నేర్పడానికి దేవుడు శ్రమలు అనుమతిస్తాడు. ఏ తప్పు చేయకపోయినా కొన్ని పాఠాలు నేర్పించడానికి శ్రమలు అనుభవిస్తాడు దేవుడు. కొన్ని విషయాలు మనకు అర్థం చేయడానికి శ్రమలు అనుమతిస్తాడు. కొంత మనల్ని సంపూర్ణులుగా చేయడానికి శ్రమలు అనుమతిస్తాడు. అట్లా అని చెప్పేసి మనం ఏదో తప్పు చేస్తామేమో, అయ్యో ఏదో తప్పుకు నేను శిక్షించబడుతున్నా అనేటటువంటి మూఢనమ్మకాల్లో మనము ఉండొద్దు. ఆ రోజు నువ్వు ఏదైనా తప్పు చేస్తే దేవుని సన్నిధిలో ఒప్పుకున్నావు, క్షణంలో దాన్ని మర్చిపోతాడు దేవుడు. అరే నువ్వు ఆ తప్పు చేసినావు కదా, ఆ తప్పు చేసి అరే ఎట్లా గుర్తుపెట్టుకుంటాడు దేవుడు? మనం ఒప్పుకున్నది ఏమైపోయింది? మనం ఒప్పుకున్నప్పుడు క్షమించకపోతే ఆయన ఏం కృపగలవాడు, ఏం దయగలవాడు, వెంటనే క్షమించేస్తాడు ఆయన. ఏ ఘోరమైన తప్పు అయినా ఉంటాడు వాడు దేవుని సన్నిధికి వచ్చి, దేవా నేను నీకు విరోధంగా పాపం చేశాను, నన్ను క్షమించుమయ్యా అని ఒక చుక్క కన్నీరు బొట్టు గారిస్తే ఆ రోజుకు వాని గతంలో ఏం జరిగిందో లెక్కలోనికి రాదు. అది ఏదో గతంలో ఏదో ఉంది కాబట్టి రోజు దేవుడు వాడుకోవడం లేదు, గతంలో ఏదో ఉన్నది కాబట్టి రోజు శ్రమలు వస్తున్నాయి, గతంలో ఏవో ఉన్నాయి కాబట్టి ఈ రకమైన పరిస్థితులు వస్తున్నాయని మాట్లాడేటువంటి వ్యక్తులు సాతానులు వాళ్ళు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, శ్రమల వలన కొంత నీకు ఓర్పు నేర్పిస్తాడు, శ్రమల ద్వారా కొన్ని పాఠాలు. వీడు శ్రమల యందు అతిశయపడుతున్నాడా, చిరాకు పడుతున్నాడా? ఇవన్నీ గమనించిన తర్వాత పరిశుద్ధాత్మ ద్వారా తన ప్రేమను మన హృదయంలో కుమ్మరించేవాడై ఉన్నాడు. అప్పుడు నీ ద్వారా ఎవడు ఊహించని గొప్ప కార్యాలు జరుగుతాయి. ఏంటండి, పరిశుద్ధాత్మ ద్వారా నీ హృదయంలో దేవుని ప్రేమ కుమ్మరించబడ్డప్పుడు నీవు బలవంత పెట్టబడతావు. దేనికో తెలుసా? ఏంటండి, క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంత పెట్టుచూ ఉన్నది అంటాడు. 14 వచనం 2 కొరింథీ 5:14లో క్రీస్తు ప్రేమ మమ్ములను బలవంతము చేయు. పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయంలోనికి దేవుని ఆత్మ కుమ్మరించబడాలి. మనము దేవుని పని కొరకు బలవంత పెట్టబడాలి, ప్రేమ చేత బలవంత పెట్టబడాలంటే అంతకుముందు ఒక లైన్ ఉంది, శ్రమల యందు అతిశయపడాలి, ఆనందంతో వీడి శ్రమల్ని ఎదుర్కోవాలి. శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోయి దేవుని, అయ్యో ఏంది ప్రభువా ఇలాగ చేస్తున్నావు నాకు, ఏంది ప్రభువా నాకు ఇలాంటి గాయాలు, ఎందుకు నాకు ఇలాంటి కుటుంబ సమస్యలు, ఎందుకు నాకు ఈ యొక్క పెయిన్ఫుల్ మూమెంట్స్ అని అడగొద్దు. దేవునికి అతిశయపడాలి. సరే పర్వాలేదు, దేవుని చిత్తం.
ఎంత మంచి శ్రమలయ్యా, నేను ఘోర పాపిగా ఉన్నటువంటి నన్ను కృపచేత రక్షణ నడిపించినావు, ఈరోజు నన్ను పరిశుద్ధంగా చేస్తున్నావు, సంపూర్ణుడిగా మారుస్తున్నావు శ్రమల ద్వారా. మరి అంత విలువైనటువంటి ఆశీర్వాదాన్ని చాలామంది అయ్యో నాకు ఈ శ్రమలు వద్దు తండ్రి అని మరి ప్రార్థన చేస్తూ ఉంటారు. శ్రమలు ఇష్టపడేటటువంటి వ్యక్తులు చాలామంది లేరు. కాబట్టి ఈరోజు మనం ఇష్టపడదాం. నువ్వెంతెంత శ్రమ పెట్టబడుతూ ఉంటే, అంతంత నువ్వు కొలిమిలో వేయబడుతూ ఉంటే, అంతంత నీలో పరిశుద్ధత, అభిషేకం పెరుగుతుంది, మెచ్యూరిటీ పెరుగుతుంది, దేవుని ప్రేమ పెరుగుతుంది, నువ్వు దేవుని పరిచర్యలో వాడబడడం పెరుగుతుంది. ఒక ఓర్పు అనే పాఠాన్ని నేర్చుకున్నటువంటి ఒక ధన్యజీవిగా నువ్వు ఉంటావు. ఒక యోబు లాంటి ప్రవక్త మీద ఉన్న అభిషేకం నీ మీదకి వస్తుంది. కాబట్టి నా జీవితంలో నేను ఎక్కువగా శ్రమలో పాలైనప్పుడు పెద్ద బాధపడ్డది లేదు. ఎందుకు బాధపడాలి అనిపిస్తుంది నాకు. ఏ రకమైనటువంటి శ్రమలైనా కావచ్చు. ఒక మాట అంటాడు పౌలు, అసలు ఈరోజు నువ్వు నేను మనం పొందుకుంటున్నటువంటి ఈ శ్రమలు ఏమాత్రం కూడా ఎన్నదగినవి కావు. మన ముందున్నటువంటి మరి ప్రవక్తలు ఎందరో అనుభవించినటువంటి శ్రమల ముందు ఇవే పాటి అండి. 8వ అధ్యాయం రోమీయులకు రాసినటువంటి పత్రిక 18వ వచనంలో మన ఎడల ప్రత్యక్షము కాబోతున్నటువంటి ఏంటండి మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు అవి అసలు లెక్కనే కాదంటుండు అక్కడ. కానీ నువ్వు అనుభవిస్తే నువ్వేమవుతున్నావు తెలుసా? అదే 8:17 అంటాడు. ఏంటండి, మనము పిల్లలమైతే వారసులం, అనగా దేవుని వారసులం, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో కూడా శ్రమ పడిన ఎడల క్రీస్తు తోడి వారసులు. అంటే శ్రమ పడకపోతే వీడు దేవుని తోడి వారసుడు కాదు. యేసుప్రభుల వారు శ్రమ పడ్డాడు, కొన్ని శ్రమలు మిగిల్చాడు, కొదువైన శ్రమలు పౌలు తన వంతు నెరవేర్చినాడు. నీవు నేను కూడా యేసుతో పాలివారం, యేసు యొక్క అడుగుజాడ నడుస్తున్న వారం ఎట్లా తెలుస్తుంది? సమ్ స్ట్రగుల్స్, మనం ఊహించినటువంటి శ్రమల సుడిగుండంలో వెళ్తున్నప్పుడు మనం అనుకోలేదంటే యేసు ప్రభు నడిచినటువంటి లైన్లో నేను నడుస్తున్నా, ఇప్పుడు నేను క్రీస్తు తోడి వారసుడను, దేవుని వారసుడను, దేవుని యొక్క రాజ్యానికి నేను వారసుడను. ఈ లోకంలో నాకు ఎవరు వారసులు లేకపోవచ్చు, వారసత్వం నాకు లేకపోవచ్చు, వారసత్వ సంపద లేకపోవచ్చు. ఈరోజు ఏదో చెప్పుకుంటారు, నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం అని మనం చెప్పుకుంటున్నాం. కానీ ఆ వారసత్వ సంపద అంతా 3% ఉన్నటువంటి బ్రాహ్మణులు అనుభవిస్తున్నారు. మనకెట్లా గర్వకారణం? అటువంటి మాటలు మాట్లాడితే అన్పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడారని చెప్పేసి మన మీద కేసులు చేస్తారు. నా దేశ సంపద నాకు గర్వకారణం అని లోకంలో చాలామంది చెప్పుకోవచ్చు. కానీ మనం ఏం చెప్పుకోవాలంటే పరలోక సంపద నాకు గర్వకారణం, నేను క్రీస్తు తోడి వారసుడను కదా, ఆ సంపద నాకు కావాలి. భూమి మీద తుచ్చమైనటువంటిది నా దేశ సంపద అయినా ఏ సంపద అయినా భూలోక సంపద అయినా ఈ మట్టిలో కలిసిపోయేటటువంటిది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు శ్రమలు అనేటటువంటి చాలా విలువైనటువంటి ఆశీర్వాదం అవి. వాటిని బట్టి మనం కృంగిపోవద్దు, జడియొద్దు.
అరే, ఎందుకు మా కుటుంబంలో ఇలా జరుగుతుంది? ఎందుకు మా ఇంటి వారి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు? ఎందుకు నా స్నేహితులు నాకు సరిగా నమ్మడం లేదు? ఎందుకు నా బిడ్డలు నన్ను అర్థం చేసుకోవడం లేదు? ఎందుకు నాకు ఆర్థిక ఇబ్బందులు? ఎందుకు నాకు అనారోగ్యపరమైన ప్రతి వందలు ఉంటాయి ఈ శ్రమలు. ఎందుకు సువార్త ప్రకటిస్తే మమ్మల్ని కొడుతున్నారు? ఎందుకు సువార్త ప్రకటిస్తే మమ్మల్ని తిడుతున్నారు? ఎందుకు సేవకులు దేవుని నమ్మిన వారంటే నీచపు చూపు సమాజంలో? అన్ని శ్రమలే, అన్ని కోణాలు శ్రమలే ఇవన్నీ. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇవన్నీ అనుభవించినప్పుడు నువ్వు ధన్యుడు. యేసుప్రభు అంట, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి, ఇవన్నీ శ్రమలు కావా? మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు సంతోషించండి. లోకం మీకు ఘోరమైన శ్రమలు రాబోతున్నాయని చెప్పినాడు యేసుప్రభులో. మీకు హింసింపబోతున్నారని చెప్పినాడు. దేవుని బిడ్డలారా, కాబట్టి రోజు నీవు నేను మనమే కాదు, అటు యూపీ లాంటి రాష్ట్రాలలో కానీ, ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాలు, లేకపోతే ఇంకా ఈ బీజేపీ పాలిత ప్రాంతాలలో భయంకరమైనటువంటి శ్రమలు, ఘోర విపత్తులు క్రైస్తవ సమాజానికి ఎదురైనాయి. మేబీ ఈ అన్ని శ్రమల ద్వారా దేవుడు దేశంలో గొప్ప ఉద్యమాన్ని రగిలించబోతున్నాడని నేను నమ్ముతున్నాను. వారు అనుభవించినటువంటి గాయాలు ఊరికే పోవు. క్రైస్తవ స్త్రీలు అవమానపరచబడ్డ స్థితులు ఊరికే పోవు. క్రైస్తవ యవ్వన బిడ్డలు నగ్నంగా ఊరేగించినటువంటి ఆ స్థితి దేశం మీద ఊరికే పోదు. దానివల్ల దేశంలో గొప్ప కార్యాలు దేవుడు జరిగించే వాడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు నీవు నేను కూడా మనము అతిశయపడదాం. క్రీస్తు నమ్మినందుకు మమ్మల్ని, మా ఆడబిడ్డల్ని నగ్నంగా ఊరేగించినా మాకు పెద్ద గాయమేది ఏం లేదు. మేము క్రీస్తు నిమిత్తము నగ్నంగా ఊరేగించబడుతున్నాం. మీరు అన్య దేవతల ముందు నగ్నంగా డ్యాన్సులు చేసేవాళ్ళు ఉన్నారండి. అన్య దేవతల ముందు. ఇది ఏదో పెద్ద దేశమంతా నడుస్తున్నది. ఒకప్పుడు మూతికి ముంత ముడ్డికి చీపిరి అనేటటువంటి పరిస్థితి ఉండే దళితులకు. ఈరోజు రివర్స్ అది వాళ్ళకైంది. వాళ్ళే బట్టలు లేకుండా తిరుగుతున్నారు. వాళ్ళు దేశమంతా బట్టలు లేకుండా తిరుగుతున్నప్పుడు అవమానం లేనప్పుడు క్రైస్తవ బిడ్డల్ని అవమానంగా బట్టలు ఊరేగిస్తే పెద్ద ఆశ్చర్యపడేది ఏం లేదు. మీరు దేవుని పేరు మీద తిరుగుతున్నారు, మేము దేవుని పేరున హింసింపబడుతున్నాం. దేవుని పేరు మీద నగ్నంగా తిరిగేటటువంటి వాళ్ళు గొప్ప సంగతి. అది దేవుని బట్టి హింసింపబడ్డాం, అది మా ధన్యత. దాని ద్వారా గొప్ప మేలు ఉంది. మొదట యోసేపు శ్రమ పెట్టబడ్డాడు, మొదట దానియేలు శ్రమ పెట్టబడ్డాడు, తర్వాత ఆశీర్వాదకరంగా దేశానికి వాళ్ళు మారినారు. ఈరోజు మణిపూర్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, లేకపోతే యూపీ కానీ, అక్కడ ఉన్న క్రైస్తవ బిడ్డలు శ్రమ పెట్టబడము దేశానికి ఆశీర్వాదకరంగా దేవుడు మార్చబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. స్తోత్రం తండ్రి, విత్తబడిన వాక్యాన్ని ఫలింపచేయండి. అవునయ్యా, మేము శ్రమ పెట్టబడము ఆశీర్వాదానికి సూచన. లోకంలో మీకు ఘోర శ్రమలు కలుగుతాయని చెప్పినావు తండ్రి. శ్రమల్లో మేము ఓర్పును చూచుటకు, సహనాన్ని నేర్చుకోవడానికి, దీర్ఘశాంతమును పాటించడానికి కృప చూపించండి. విత్తబడ్డ వాక్యాన్ని ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొంది యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్.